పేరు బత్తుల లక్ష్మీనారాయణ. నేను గుమ్లాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గౌరవ గుమ్లాపూర్ గ్రామ ప్రజలకు దయచేసి ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. నేను గతంలో అనేక సమస్యల మీద కూడా పోరాటం చేసిన. ముఖ్యంగా నన్ను గెలిపిస్తే ఏదైతే గుమ్లాపూర్ గ్రామానికి సాగునీటికి చాలా ఇబ్బంది ఉంది. ఈ ప్రభుత్వం బడ్జెట్ కేటాయించినట్టే కేటాయించి ఈ మధ్యలో వరద కాలువ అనేది దాన్ని బ్రేక్ చేసిండ్రు. 100కు 100% ఈ గుమ్లాపూర్ గ్రామానికి చెరువులు నింపడమే నా పోరాటం. ఈ గుమ్లాపూర్ గ్రామానికి సాగునీరు వచ్చేంత వరకు కూడా పూర్తి స్థాయిలో నేను పోరాటం చేస్తాను. అంతేకాకుండా ఏదైతే అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ గుమ్లాపూర్ గ్రామం, ముఖ్యంగా గ్రామాభివృద్ధి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నిధులు కావాలి. ఈ కేంద్రంలో బండి సంజయ్ కుమార్ నేతృత్వం లోపల ఏదైతే ఈ గుమ్లాపూర్ గ్రామానికి అనేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పి ఈ గౌరవ గుమ్లాపూర్ గ్రామ ప్రజలు కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సమస్యలతో ఉన్నటువంటి గ్రామం, ముఖ్యంగా రైతాంగ సమస్యలు, భూ సమస్యలు అనేక ఉన్నాయి. ఆ భూములకు సంబంధించినటువంటి రైతులు అనేక సందర్భాల్లో ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కు, తహసీల్దార్ ఆఫీస్కు పోయినా కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నది. కాబట్టి భూ సమస్యల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా, ప్రజా సమస్యలు కూడా నిరంతరం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే మనం ప్రతి మనిషి కూడా పుట్టడం చావడం అది జరుగుతూనే ఉంటుంది. కానీ పోరాటం అనేది ఆగకుండా చేసినట్టుంటే ప్రతి వ్యక్తి గుండెల్లో కంటే పలానా వ్యక్తులు పోరాటం చేసిన అంటారు. కాబట్టి నేను ఈ గ్రామం కోసం ప్రతి సమస్య కూడా పోరాటం చేస్తానని చెప్పి కోరుకుంటూ గౌరవ గ్రామ ప్రజలు కూడా దయచేసి ఒక్కసారి నన్ను ఆశీర్వదించి ఏదైతే నా యొక్క గుర్తు టీవీ రిమోటు, నా యొక్క సీరియల్ నెంబర్ 6, దయచేసి ఒక్కసారి మీరు ఒక టీవీ రిమోటుపై ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి తమరి ద్వారా మా గ్రామ ప్రజలకు కోరుచున్నాను.
గతంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
గతంలో ఏదైతే నేను మాజీ ఎంపీటీసీగా, నేను ఎంపీటీసీ గెలిచిన తర్వాత ఏదైతే ఇక్కడికి అంటే ఎన్ఆర్జీఎస్ వరకు 45 లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 10వ వార్డుకు సంబంధించింది ఏదైతే 10వ వార్డులో ముదిరాజు కాలనీకి పోయేటువంటి 20 లక్షల రూపాయలు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పనులే. అంతేకాకుండా ఏదైతే వెలుమ బాపురెడ్డి ఇంటి ముందు, ఇప్పుడు ఉన్నటువంటి ఉప సర్పంచ్ ఇంటి ముందు వేసినటువంటి సీసీ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వమే. అంతేకాకుండా ఏదైతే దళిత కాలనీలో ఉన్నటువంటి <clears throat> కోలపూరి నాంపెల్లి గారి ఇంటి ముందు కూడా అంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. చిర్ర దుర్గా ఇంటి నుండి చిర్ర రమేష్ ఇంటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఉదారపు శంకర ఇంటి నుండి గౌరా ఇంటి దాకా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. అంతేకాకుండా ఇప్పుడు <clears throat> ఇక్కడ అంటే సుతారి సంఘం నుండి నాగభూషణ్ ఇంటి దాకా కూడా కేంద్ర ప్రభుత్వం సీసీ రోడే. అంతేకాకుండా దాసరాజ నుండి బత్తుల లింగ ఇంటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. కళ్యాణ్ ప్రశాంత్ ఇంటి నుండి దొంత వెంకటయ్య కూడా అది కేంద్ర ప్రభుత్వ నిధులే. అంతేకాకుండా కర్రకాంతం ఇంటి నుండి ఉయ్యాలమల్ల ఇంటికి కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మాత్రమే, ఎందుకంటే నిధులు కేటాయించడం, బండి సంజయ్ కుమార్ ఇవ్వడం, ఈ గ్రామంలో గతంలో అభివృద్ధి చెందింది. కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు మరొకసారి అవకాశం ఇచ్చినట్టుంటే ఈ గ్రామానికి నీళ్లు అచ్చుడో, లక్ష్మీనారాయణ చావో రేవో తేల్చుకున్నానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మీరు స్వచ్ఛందంగా, దయచేసి ఒక్కసారి గౌరవ ప్రజలందరినీ కూడా, ఓటర్ మహాశయులందరినీ కూడా ఒకసారి అడుగుతున్నా, ఒక్కసారి మీరు ఓటు వేసి, ఎందుకంటే గతంలో కూడా ఈ నీళ్ళ కోసం పోరాటం చేసిన, పాదయాత్రలు కూడా చేసిన, ఎందుకంటే ధర్నా కూడా చేసిన, ధర్నా చేస్తే ఇప్పటికి కూడా రెండు కేసులు నా మీద చేసిండు మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ గారు. ఎందుకంటే నన్ను ఇక్కడ సీసీ రోడ్డు మీద కూర్చుండబెడతా అని చెప్పి ఆ కేసులతోటి కూడా ఇప్పటికి తిరుగుతున్నా. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఈ గుమ్లాపూర్ గ్రామానికి 100కు 100% నీళ్లు తెచ్చడో, నీళ్లు తేవనికే నా పోరాటం. కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించి స్వచ్ఛందంగా ఓటేయండి, ధర్మంగా ఓటేయండి. 5 సంవత్సరాల దాకా ఎవడైతే నిజాయితీగా, నీతివంతంగా ప్రజల మధ్యన, ప్రజల కాళ్ళ మధ్యన ఉంటాడో వాళ్ళకి ఓటేయాలని చెప్పి గౌరవ గుమ్లాపూర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటూ దయచేసి ఒక్కసారి ఆశీర్వదించాలని చెప్పి మీ ద్వారా ప్రజలు కోరుచున్నాను.
అంటే మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ప్రచారంలో పబ్లిక్ ఎలాంటి సమస్యల మీద మిమ్మల్ని అడుగుతున్నారు?
ప్రచారంలో చేసేటప్పుడు ప్రజలందరూ కూడా ఇక్కడ మేము ఓటేస్తాం కాబట్టి ప్రజలందరూ కూడా చూడగలుగుతారు. ఏం చూస్తారు? అరే స్థానికుడు ఉండాలి, ఎప్పుడు పడితే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేటువంటి నాయకునికి ఓటేస్తామని చెప్పి చెప్తారు. కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నా లేకున్నా మిగతా సిటీలో ఉండి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తారు. మేము అనేది తమరి ద్వారా ప్రజలు, ఎందుకంటే ఓటర్ మహాశయులకు ప్రజలందరూ కూడా ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మేము చిన్నదానికి పెద్దానికి సావుకు రేవుకు అన్నిటికీ మేము ముందుంటున్నాం. కానీ ఓటు కొనేటోళ్ళకేమో పైసలు పెట్టుకొని గెలుస్తామని వాళ్ళు వస్తారు. దయచేసి స్థానికంగా ఎవరు ఉంటారో, స్థానిక సమస్యల మీద ఎవరు పోరాటం చేస్తారో, ఇక్కడ స్థానికంగా ఉండి స్థానిక సమస్యల పోరాటం చేసిన వ్యక్తులకు మాత్రమే దయచేసి ఓటేయాలని చెప్పి మీ ద్వారా అంటే పెద్దలు కోరుచున్నాం.
ఆటపాట బెస్ట్ సింగర్, తెలంగాణ నుంచి బెస్ట్ సింగర్ ఎన్నికైన, మంచితనానికి మారుపేరుగా నిలిచిన, పరాయి ద్రవ్యం అంటే ఒక మట్టి పిల్లతో సమానంగా భావించే లక్ష్మీనారాయణ అందరినీ, అమ్మలను, అక్కలను, చెల్లెలను సోదరభావం కొద్దీ ఆలోచించే వ్యక్తి, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నమ్ముకున్న వారికి అన్యాయం చేయకుండా ప్రతి వ్యక్తికి అందరికీ స్నేహభావకంగా మెదలడానికి కృషి చేస్తాడు తన. మేము విన్నాము, తన పేరు విన్నాము, పని కూడా చేసిండు. మేము ఎన్నో 15-20 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. అంత అద్భుతమైన వ్యక్తిని ఏదో డబ్బులు ఇచ్చి ఓటు అమ్ముకోవడమే కానీ, ఇలా ఖద్దరు డ్రెస్సుల మీద తిరిగి కారు దిగకుండా నమస్తే అనకపోవడం కానీ, అటువంటి వాళ్ళను కాకుండా మంచి వారికి అవకాశం ఇస్తే కొంచెం పనులు జరుగుతాయి. ప్రశ్నిస్తే చిన్న పిల్లలు కానీ యూత్ కానీ ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే, స్వామి ఇప్పుడు ఏమన్నాడు లక్ష్మీనారాయణ, ఇవాళ ఉంటాం రేపు పోతాం. మనిషి అనేది మరణం అనేది తథ్యం. ఊరికి పోయిన వాడు ఇంటికి వచ్చేదాకా నమ్మకలేదు, చేనుకు పోయిన వాడు ఇంటికి వచ్చేదాకా నమ్మకలేదు. అందుకని తనను చూసి మనం ప్రశ్నించేటోళ్ళను, మంచిగా చదువుకున్న వ్యక్తిని, కొంచెం నిస్వార్థంగా ఉండే వ్యక్తిని. ఇప్పుడు ఈ రోజులలో ఏమవుతుంది, దేవుణ్ణి మరుస్తుండ్రు, మద్యపానం ఎక్కువైతుంది. మద్యపానం, జూజం, సెల్లు ఇవన్నీ అవుతుంది. అట్లా కాకుండా కొంచెం చదువు మార్గాన కొంచెం మంచితనంగా పొలిటికల్ కూడా చేయాలి, చేయొద్దని మేము అంటలేం. కానీ మంచి వాళ్ళు తినకుండా కొంచెం న్యాయంగా పనిచేసేటోళ్ళను ఇప్పుడు యూత్ని ఎన్నుకోవాలి. తను ఏమున్నది, ఇప్పుడు 50 సంవత్సరాలు, ఇంకో 20 సంవత్సరాలు అయినా సేవ చేస్తే అదృష్టంగా భావిస్తాం. తర్వాత తర్వాత ఇంకో వాళ్ళు వస్తారు, రారని కాదు, కానీ మంచి పని చేసే లక్ష్మీనారాయణ వారసులు లెక్క రావాలి. కొంచెం తినకుండా ఎవరికైనా సర్పంచ్ కానీ ఎంత మంచి పని చేసినా కానీ ఒక్కొక్కసారి తిట్లు కూడా వస్తాయి, పేరు వస్తుంది, తిట్లు వస్తాయి. దాన్ని గ్రహించి లక్ష్మీనారాయణ భారీ మెజార్టీతో గెలిపించాలని ఆ టీవీ రిమోట్ గుర్తుపైన, 6వ నెంబర్ గుర్తుపైన మా గుమ్లాపూర్ గ్రామ సభ్యులకు పాదాభివందనం చేస్తూ అతనికి సపోర్ట్గా నేను బెస్ట్ సింగర్, ఆటపాట సింగర్గా ఈయన దగ్గరికి వచ్చి, మాది ఇక్కడనే లోకలే, అందరికీ ఓటర్ మహాశయులకు కోరుకుంటున్నా.
సో మీరు చెప్పండి, మీకు గెలిస్తే మంచి కార్యక్రమాలు చేస్తా అంటున్నా, మీకు నమ్మకం ఉందా?
మాకు నమ్మకం ఉంది, మంచి వ్యక్తి మాకు చేసిండు మస్తు.
గతంలో అభివృద్ధి చేసిండా మీకు?
సావుకైనా బతుకైనా లగ్గం కానీ ఏదైనా ఉంటాడు, ఆయదాకా చేస్తుండు, పోతాడు మంచిగానే.
మరి ఇప్పుడు గెలిపిస్తే ఆయన అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకమే మాకు, గ్యారంటీ గ్యారంటీ నమ్మకం.
నమ్మకమే సారు. ఆయన గెలిస్తే మాకు సంతోషం.
ఇంత పని మనిషిగా లేడు, మా వాళ్ళే ఇస్తే మనిషి పొలగాని కానించి
ఏ పని అయినా నిలబడి చేస్తాడు. ఎవరితోటైనా చిన్న పెద్దలతోటి అయినా కూడా కలిసి మెలిసి ఉంటాడు. అని ఏంటంటే నాకే రూబాబు అన్న ముచ్చట మాత్రం లేదు.
లేదు.
ఎన్ని నేను చిన్న పిల్లగాని అప్పటి నుంచి చూసుకుంటా వస్తాను, అది ఆ గుణం అన్నది లేదు. ఎట్లా చేసి టీవీ నంబరుకు మేము ఓటేసటానికి సిద్ధంగా నిలబడ్డాము.
ఏదైనా పొలగాడు
పేరేం పేరు?
నా పేరు లచ్చయ్య.
చెప్పినా కానీ ఏదైనా
తాత, లక్ష్మణ్ గెలిస్తే అభివృద్ధి చేస్తా అంటున్నాడు, కరెక్టేనా
అందుకే ఒక్కరికి
చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు.
మరి? గతంలో ఏమన్నా పని చేసిండా మీకు?
చేసిండు. మాకు భూములు కానీ, ఏమైనా పంచాయతీలు కానీ, నీళ్ళు కానీ, ఆధార్ కార్డు కానీ, ఏది పడితే అదే. ఇట్లా పోవాలి తమ్మి అంటే మాత్రం వస్తాడు,
ఎవరు పిలిచినా వస్తాడు.
సో అవసరం వస్తే మీరు ఏమైనా పని చెప్తే చేస్తాడా?
వస్తాడు. ఆ మాట సకారం.
మా అయినా కొద్దిగా
చేస్తాడు. మాట్లాడతాడు. చేస్తాడు సార్, చేస్తాడు.
ఎట్లాంటి వ్యక్తి లక్ష్మణ్?
చాలా మంచి వ్యక్తి లక్ష్మీనారాయణ, చాలా మంచి వ్యక్తి.
సో ఇది పరిస్థితి. మీ పేరేంటన్నా?
నా పేరు గుండేటి శివశంకర్, నేను బీజేపీ జిల్లా కౌన్సిల్ మెంబరు. లచ్చన్న నాకు మిత్రుడు.
ఓకే.
తను చాలా మంచి వ్యక్తి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా, కుల మత భేదాలు వర్ణాలు లేకుండా అందరితో కలిసి ఉండే వ్యక్తి. ఎలాంటి పనికైనా సిద్ధంగా చేస్తాడు. హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, గ్రామ పంచాయతీలలో కానీ ఎవరికైనా కూడా ఏ చిన్న అవసరం ఉందని ఫోన్ చేస్తే వచ్చి అందుబాటులో ఉండి వాళ్ళకి పని చేసి వెళ్ళే అటువంటి వ్యక్తి. తను ఇతరుల నుండి ఏమి ఆశించే వ్యక్తి కాదు. అలాంటి మంచి వ్యక్తి. ఆయన చేస్తే కూడా, గెలిస్తే కూడా చేస్తాడు. ఇదివరకు ఎంపీటీసీగా గెలిచిండు, ఎన్నో పనులు చేసిండు. మళ్ళీ ఇప్పుడు గెలిస్తే కూడా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడు.
ఈ రోజులల్లా మంచివారికి న్యాయం జరుగుతలేదు, ఆ చెడు వారికే న్యాయం జరుగుతుంది. ఆ లంచం తీసుకున్న వాళ్ళకే, మంచివారికి న్యాయం జరగకుండా నేను ఈ టీవీ ముందట అందెశ్రీ గారికి నమస్కరించి, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగస్తుంటే చెడిపోక ఏమైతాడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. నిలువెత్తు స్వార్థము నీడలాగస్తుంటే చెడిపోక ఏమైతాడమ్మా? నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. 25 పైసల గరత్తులు గాల్చి 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైకంద ఆస్తి ముసుగుల వాడు బలె పోజు పెడుతాడు. ముక్తి పేర నడురు రక్తిలో రాజయి రాకాసి రూపాన రంజిల్లుచున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. మానవత్వం ఉన్న మనిషిగా లక్ష్మీనారాయణ కోటేయాలని కోరుకుంటూ అందెశ్రీకి జోహార్లు.